నమస్కారం, VB News కి స్వాగతం. కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గంలోని Bapulapadu గ్రామంలో ఈరోజు కార్తీక మాసం మూడవ సోమవారం సందర్భంగా శ్రీ భ్రమరాంబ సమేత శ్రీ శ్రీశైల బ్రహ్మసూత్ర మకర Mallikarjuna Swamy దేవస్థానం తొలి వార్షికోత్సవ మహోత్సవం మరియు శ్రీ నవగ్రహ విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. భక్తుల కోలాహలంతో ఆలయ ప్రాంగణం నిండిపోయింది. వేద మంత్రోచ్చారాల మధ్య భక్తి శ్రద్ధలతో పూజలు, హోమాలు, అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా నిర్వహించబడింది. భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ మహోత్సవానికి ముఖ్య అతిథిగా గన్నవరం మాజీ శాసనసభ్యులు, వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ సమన్వయకర్త Vallabhaneni Vamsi Mohan విచ్చేశారు. వారిని ఆలయ కమిటీ సభ్యులు, పూజారులు, గ్రామ పెద్దలు సాదరంగా ఆహ్వానించారు. అనంతరం గర్భగుడిలో వేద పండితుల చేతుల మీదుగా ప్రత్యేక పూజలు నిర్వహించగా వంశీకి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు. వేద పండితులు ఆయనకు ఆశీర్వచనాలు అందించారు. ఆలయ కమిటీ సభ్యులు ఈ సందర్భంగా ఆలయ నిర్మాణం విశిష్టత, స్వామివారి ప్రతిష్ట వైభవం గురించి వివరించి గుడి ప్రాంగణాన్ని చూపించారు. తదుపరి వంశీ అన్నప్రసాద వితరణలో పాల్గొని భక్తులతో కలిసి తీర్థప్రసాదాలు స్వీకరించారు. వంశీని చూసేందుకు, ఫోటోలు దిగేందుకు ప్రజలు, యువత, అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. భక్తులు ఆయనతో మాట్లాడి తమ యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, వంశీ అభిమానులు, స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
వంశీమోహన్ నామదేవస్య, పంకజశ్రీనామదేవస్య, వెంకట రవీంద్రనామదేవస్య, శ్రీలక్ష్మీ వసుంధరనామదేవస్య సహ కుటుంబస్య ధాతవస్య క్షేమస్థైర్ధైర్యారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థో అస్య సమానస్య గోత్రః కుంజర్లగోత్రోద్భవస్య ఆదినారాయణ నామదేవస్య, సుజాతానామదేవస్య, రవిప్రసాదనామదేవస్య సహ కుటుంబానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం అసమానస్య గోత్రోద్భవస్య సహ కుటుంబస్య బాంధవస్య క్షేమస్థైర్ధైర్యారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం యజమానస్య జాతకరీత్యా లగ్నస్య నక్షత్రపూర్వక ఆదిత్యాదర్వగ్రహ నివారణార్థం ఇష్టకామ్యార్థఫలసిద్ధ్యర్థం సర్వశత్రుపరాజయసిద్ధ్యర్థం శ్రీ భ్రమరాంబికా సమేత శ్రీ మల్లికార్జున వరకట మహాలింగేశ్వర
వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి.
తన్నో రుద్రః ప్రచోదయాత్.
సద్యోజాతాయ నమో నమః.
ఆసనం సమర్పయామి.
భవే భవేనాయ పాదయోః పాద్యం సమర్పయామి.
సమర్పయామి.
అతిభవే భవస్సమాన్ హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
సమర్పయామి.
భవోద్భవాయ నమః.
భవాయ నమః ఆచమనీయం సమర్పయామి.
ఆచమనీయం సమర్పయామి.
వామదేవాయ నమః స్నానం సమర్పయామి.
వామదేవాయ నమః. స్నానం సమర్పయామి. జ్యేష్ఠాయ నమః.
జ్యేష్ఠాయ నమః వస్త్రం సమర్పయామి.
వస్త్రం సమర్పయామి.
శ్రేష్ఠాయ నమః యజ్ఞోపవీతం సమర్పయామి.
శ్రేష్ఠాయ నమః. ఉపవీతం సమర్పయామి.
రుద్రాయ నమః ఆభరణం సమర్పయామి.
రుద్రాయ నమః. ఆభరణం సమర్పయామి. కాలాయ నమః.
కాలాయ నమః గంధం సమర్పయామి.
గంధం పరికల్పయామి. కలవికరణాయ నమః.
కలవికరణాయ నమః కమలాక్షదాం సమర్పయామి.
కమలాక్షదాన్ సమర్పయామి.
ఓం ఇంద్రం వో విశ్వతః పరిహవామహే జనేభ్యః అస్మాకమస్తు కేవలః.
సరే సరే, ఓకే ఓకే.
శాంతికర్త పుష్టికర్త పుష్టికర్త వృద్ధికర్త ఆయుష్కర్త ఆరోగ్యకర్త అన్నార్థకర్త వరదో భవ అనేనా బలిప్రదా నిరుతే ఇమం బలిం భుక్త్వా అధ్వరం దత్వా. ఓం సమో నిరనుతయే.